మొదటగా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి సామాజిక భద్రతా పెన్షన్దారు అందరి తరఫున కూడా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి గౌరవనీయులు నారా లోకేష్ గారికి ఈ పెన్షన్దారులందరి తరఫున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియపరుస్తూ, ఈ రోజు నాడు 2024వ సంవత్సరం ఎన్నికలలో గౌరవనీయులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంగా ఇప్పుడున్నటువంటి 3000 సామాజిక భద్రతా పింఛన్ని 1000 రూపాయలు ఒకేసారి పెంచి 4000 ఇవ్వడంతో పాటు గతంలో ఉన్నటువంటి 3000 రూపాయలు పెన్షన్ ఇచ్చేవారు. ఆ పెన్షన్కి ఏప్రిల్ మాసం, మే మాసం, జూన్ మాసం 3 నెలలకి కలిపి మరొక 1000 రూపాయలు కలిపి, అంటే టోటల్గా 3 నెలలకి 3000, ఈ నెల పెంచింది 4000, 7000 కలిపి ఇంటికి పంపిస్తాను పింఛన్లు అని చెప్పేసి చెప్పడం జరిగిందని చెప్పేసి, మరి ఆ చెప్పిన మాదిరిగానే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు చెప్పారో ఆ చెప్పింది తూచా తప్పక ఒక్క రూపాయి కూడా తేడా లేకుండా పెంచుతానని 1000 రూపాయలు ఒకేసారి పెంచి ఈ రోజు నాడు ఇవ్వాల్సినటువంటి 4000 రూపాయల పెన్షన్కి గత 3 నెలలు కలిపి 7000 రూపాయలు పింఛను పంపించారనేటువంటి విషయాన్ని మరి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర హెచ్ఆర్డీ సభ్యుడిగా సగర్వంగా తెలియపరుస్తూ మరొక చిన్న విషయాన్ని, సందేశాన్ని తెలియపరచాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ, అది ఏంటనంటే మొట్టమొదటిగా పింఛను కార్యక్రమం ప్రారంభించింది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. నందమూరి తారక రామారావు గారు 35 రూపాయల పింఛన్తో ప్రారంభించి ఆ సామాజిక భద్రతా పింఛన్లు పంపిణీ చేస్తూ ఉన్న సందర్భంలో 1995వ సంవత్సరంలో గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆ 35 రూపాయలని 75 రూపాయలు చేశారనేటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. మరి అదే క్రమంలో 75 రూపాయలు ఉన్నటువంటి పింఛను 2004వ సంవత్సరం వచ్చింది. 4వ సంవత్సరంలో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఈ 75 రూపాయలని 200 రూపాయలు చేస్తానని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించాడు. అట్టహాసంగా ప్రకటించి ఎన్నికలు అయిన తర్వాత ఈ యొక్క హామీతో అధికారంలోకి వచ్చిన వెంటనే 200 ఇవ్వకుండా కేవలం మనం ఇచ్చేటువంటి 75 రూపాయలకి 25 రూపాయలు మాత్రమే కలిపి 100 రూపాయలు ఇచ్చి 5 ఏళ్లకి 125 రూపాయలు పెంచినటువంటి చరిత్ర రాజశేఖర రెడ్డిది. ఎంచేతంటే మాట ఇవ్వడం, మాట తప్పడం అనేటువంటిది వైఎస్ కుటుంబంలో ఉంది. మరి ఈ క్రమంలో పెంచుతానని 2004లో 200 ఇస్తానన్నట్టు పింఛన్ని 2029 వరకు 200 చేయలేనటువంటి అసహాయ స్థితిలో ఉన్నాడు ఆ రోజు నాడు రాజశేఖర రెడ్డి. ఆ విషయాన్ని పక్కన పెడితే మరి 2014వ సంవత్సరంలో జూన్ 8వ తారీఖున గౌరవనీయులు నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులుగా నారా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత 200 ఉన్నటువంటి పింఛన్ని 800 ఒకేసారి పెంచి 1000 రూపాయలు చేసినటువంటి చరిత్ర గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిది. అదే సంవత్సరం 5 సంవత్సరాల పదవీ కాలంలో 2014 నుంచి 2019 మధ్య కాలంలో 1000కి 1000కి 1000 పెంచి 1000కి 1000 పెంచి మరి 2000 చేసినటువంటి ఘనమైనటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారు. ఎంచేతంటే పేదల యొక్క, వృద్ధుల యొక్క, వికలాంగుల యొక్క, వితంతువుల యొక్క వ్యతలు తెలుసు కనుక చంద్రబాబు నాయుడు గారికి కేవలం 14-19 మధ్య కాలంలో 1800 రూపాయలు పెంచి 2000 చేసినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. ఇకపోతే 2019వ సంవత్సరంలో ఎన్నికల హామీలలో మరి మేము 3000 రూపాయలు పింఛను ఇస్తామని చెప్పేసి మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి 2013, 2014వ సంవత్సరంలో, 19వ సంవత్సరం అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం కేవలం 250 రూపాయలు మాత్రమే పెంచి, మనం పెంచినటువంటి 2000కి 250 రూపాయలు పెంచి 2250 రూపాయలు మాత్రమే ఇచ్చాడు అనేటువంటి విషయాన్ని ఈ పింఛన్ తీసుకున్నటువంటి మీ అందరూ కూడా గుర్తెరగాల. 2250 రూపాయలు, 2200, 2200, 2500, 2750, 2003, 3000 ఇవ్వడానికి 5 సంవత్సరాలు పట్టింది. అంటే గతంలో 2004 నుంచి 2009 వరకు 200 రూపాయలు పెంచడానికి రాజశేఖర రెడ్డికి 5 ఏళ్ళు పడితే, ఇస్తానన్నటువంటి 1000 పెంచడానికి జగన్మోహన్ రెడ్డికి 5 ఏళ్ళు పట్టింది. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి. ప్రజలని, పెన్షన్దారులని జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి 2024 ఎన్నికల ముందు ఖచ్చితంగా మేము అధికారంలోకి రాబోతా ఉన్నాం, మీ సమస్యలు మాకు తెలుసు, మేము 4000 రూపాయలు పెంచిన, గతంలో ఉన్నదానికి 3000కి 1000 రూపాయలు పెంచి 4000 ఇస్తామన్నారు. మాట తప్పక మడం తప్పక ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు మీ ఇళ్ళకే 4000 రూపాయలు పింఛను పంపించారు. ఈ 4000 కాకుండా గతంలో నుంచి ఏప్రిల్ మాసంలో నుంచి కూడా మీ పెన్షన్ వర్తింపు, పెన్షన్ పెరుగుదల వర్తింపు చేస్తాము, ఆ విధంగా వర్తింపు చేసిన పెన్షన్ కూడా పంపిస్తామన్నారు. ఈ వేళ 4000 గతంలో మీకు బకాయి చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్టుగా భావించి ఆ 3000 రూపాయలు కలిపి ఈ రోజున 7000 రూపాయలు పంపించారు. మరి మీ అందరూ కూడా మీరు ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించిన మాదిరిగానే భవిష్యత్తులో ఏదైతే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు పిలిపిస్తారో ఆ పిలుపుకి తూచా తప్పక కట్టుబడి మరి మీ యొక్క రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా తెలియపరుస్తూ, మరి మాట తప్పి మడం తిప్పినటువంటి జగన్మోహన్ రెడ్డిని మీ అందరూ కూడా ఇంటికి పంపించారు. మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా అభ్యర్థిస్తూ, మరి ఈ యొక్క పింఛను 7000 రూపాయలు పెన్షన్ కూడా మేము పంపిణీ చేయడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా నేను, మరి ఈ మండల ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా నేదునూరు సత్యనారాయణ గారు, ఈ వార్డు మెంబర్గా నేదునూరు శ్రీనివాసరావు గారు, ఇక్కడ ఉన్నటువంటి ముందు సతీష్ కుమార్ గారు, నాని గారు, మీ అందరం కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా గర్వపడుతూ ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నందుకు మరి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి మరొకసారి ఈ పెన్షన్దారులందరి తరఫున కృతజ్ఞత తెలియపరుస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్, జై పవన్ కళ్యాణ్.
ఇప్పుడు
ఓకేనా?